జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో వంటి శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందుతూ మన యొక్క అమరావతి రాజధానిని మన భారతదేశంలో ఉన్నటువంటి రాజధానులతో పాటుగా ధీటుగా దాన్ని మంచి ప్రశంసలు పొందుతూ మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకురావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మంగళగిరిని తాడేపల్లిని కూడా అన్ని ఎక్కడ ఏ పరిసర ప్రాంతానికి వెళ్ళినా సరే మంగళాద్రి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారిని తలుచుకునే విధంగా ఆ యొక్క క్షేత్ర యొక్క రూపాన్ని కానీ ఆ యొక్క మంగళగిరి మొత్తం రూపురేఖలు కూడా మార్చడానికి స్వామివారి యొక్క అనుజ్ఞ పొంది ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర గ్రామాల్లో అందరినీ కూడా వారు చేసేటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మరి మన మంగళగిరికి తాడేపల్లికి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రివర్యులై విద్యా సంస్థని పిల్లలందరికీ కూడా చదువును నేర్పి వాళ్ళందరినీ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్లాలని చెప్పేసి కృషి పడుతున్న శ్రీ నారా లోకేష్ బాబు గారికి మన మంగళాద్రి పురాధీశుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మండలాల్లో ఉన్నటువంటి అర్చక స్వాములందరికీ కూడా వారి యొక్క శక్తి కొలది ఈ యొక్క పార్టీ తరపున కానీ అదేవిధంగా వాళ్ళ సొంత నిధులతో కానీ ఏ విధమైనా సరే కొంతమంది సభ్యులను ఏర్పాటు చేసి వాళ్ళందరి చేత కూడా ప్రతి ఒక్క అర్చక స్వామికి ఆ యొక్క వస్త్ర సమర్పణ చేసుకోవటం, తర్వాత మన అందరి మిగతా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, మనం చేసేటువంటి కార్యక్రమాల్లో మన యొక్క నక్షత్ర ప్రకారం కానీ జాతకరీత్యా కానీ మనము ఎట్లా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటానికి అందరూ కూడా ఆ పరిసర ప్రాంతంలో ఉండే అర్చకస్వామి వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటూ ఉంటారు. అటువంటి అన్నీ కూడా తెలియపరచాలని చెప్పేసి ఆ యొక్క పంచాంగాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ఉండే అర్చక స్వాములందరికీ కూడా పంపించి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా వారి యొక్క యోగక్షేమాలు ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయి, మనం ఏ పంట చేస్తే ఏ విధంగా లాభం వస్తుంది, మన పశు సంపద ఎట్లా ఉంటుంది, అదేవిధంగా మనం చేసే ఉద్యోగాల్లో ఏ విధంగా ఉంటాం, మన నక్షత్ర ప్రకారంగా మనకి ఈ సంవత్సరంలో అనారోగ్యాలు ఏమైనా వస్తాయా, మన ఏమైనా దోషాలు ఉంటే వాటిని పోగొట్టుకొని మనం ఎట్లా స్వామి యొక్క కృప పొంది మనం దాని నుండి ప్రాయశ్చిత్తం పొందాలో తెలుసుకుంటానికి ఇటువంటి పంచాంగాలను ఏర్పాటు చేసి అందరికీ ఇవ్వటం అనేది అది చాలా మహత్తరమైనటువంటి కార్యక్రమం. వారు అనేక కార్యక్రమాలు ఉన్నా సరే ప్రజలందరి కోసం కూడా ఆలోచన చేస్తూ ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళందరూ కూడా మాకు ప్రతి ఒక్క దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం అర్చక స్వాములందరికీ కూడా ఆ యొక్క పంచాంగాన్ని ఇవ్వటం, మన అందరి తరపున కూడా ప్రతి ఒక్కరికి ఆ వస్త్ర సమర్పణ చేసి వాళ్ళు దాంట్లో నాయన మా స్వామివారికి చెప్పండి, మా యొక్క అమరావతి క్షేత్రం మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలి, అదేవిధంగా ఈ అమరావతి రాజధానిలో ఉండే ప్రతి ఒక్క మానవుడికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పాడి పంటలు కూడా మంచి సస్యశ్యామల్లో ఉండాలి, అదేవిధంగా వాళ్ళు ప్రతి ఒక్క చేసేటువంటి కార్యక్రమాలు కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి అమరావతి రాజధాని పేరున స్వామివారికి అర్చన చేసి మా అందరి తరపున కూడా స్వామివారిని వేడుకోవటం అది చాలా ఉన్నతమైనటువంటి గొప్ప అవకాశం. అది అటువంటి అవకాశాన్ని భగవంతుడు వారికి ఇచ్చారు కాబట్టి మరి ముఖ్యమంత్రి వాళ్ళకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా స్వామివారి యొక్క దివ్యమంగళ శాసన తెలుస్తున్నాం. ఇటువంటి అమరావతి క్షేత్రాన్ని మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకురావాలని చెప్పేసి మీ అందరం కూడా స్వామివారికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రాన్ని తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళే రహదారులు కానీ, అదేవిధంగా వాళ్ళు వేచి ఉండడానికి రూములు కానీ, వాళ్ళ యొక్క కాలక్షేపణ చేయడానికి అక్కడ జరిగేటువంటి కళాకారుల చేత కార్యక్రమాలు కానీ, నిత్య అన్నదానం కానీ, ఇవన్నీ కూడా మన నారా లోకేష్ బాబు గారు అందరికీ అన్ని అందే విధంగా బాగా కృషి పడుతున్నారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం. జయ నారసింహ, జై జయ నారసింహ.